ఆగండి ఆగండి, ఒకసారి ఈ రెసిపీ చూడండి. హోటల్ స్టైల్ లాగా దబ్బకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దబ్బకాయల్ని వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకొని పీసెస్ అందులో వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి లిడ్ పెట్టి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచండి.
ఈ ఒక
తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇంకో కడాయి పెట్టి పచ్చడికి సరిపడా బెల్లం వేసి నీళ్ళు వేసి బెల్లం మెల్ట్ అవ్వనివ్వండి.
టి సి
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని బాయిల్ చేసిన దబ్బకాయ పీసెస్ ఇందులో వేసి స్మూత్ గా బ్లెండ్ చేసుకోండి.
బాయిల్ నా
ఇప్పుడు బెల్లం మెల్ట్ అయిన తర్వాత స్మూత్ గా బ్లెండ్ చేసుకున్న పేస్ట్ అందులో వేసి బాగా మిక్స్ చేసుకోండి.
త
బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసి ఒకవేళ కన్సిస్టెన్సీ బాగా థిక్గా ఉంటే దబ్బకాయలు బాయిల్ చేసిన ఆ వాటర్ ఇందులో వేసి కొంచెం లూజ్ గా చేసుకోండి. ఇప్పుడు మీ స్పైసీ తగ్గ కారం వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేగించుకోండి.
ర
వేగించుకున్న తర్వాత పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసి మిక్స్ చేసుకోండి. ఈ చట్నీ టిఫిన్స్ లోకి చాలా బాగుంటుంది. ఒక కంటైనర్ లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోండి.
ఉంది.
ఆగండి ఆగండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.